Good morning.
So మొత్తానికి వివేక్ గారు, అసెంబ్లీ సమావేశాలు 11వ తారీఖే ఎందుకు పెట్టారు? అందులో 11 గంటలకే ఎందుకు పెట్టబోతా ఉన్నారు? 12వ తారీఖు పెట్టచ్చు కదా, 13 పెట్టచ్చు కదా. అంటే ప్రతిపక్ష పార్టీని ర్యాగింగ్ చేయడం కోసమా అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. దానికి ఏం చెప్తారు?
Yeah, actually ఈరోజు ఒక చారిత్రాత్మకమైన దినం. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత బడ్జెట్ సమావేశాలు ఓటాన్ అకౌంట్తోనే నడుస్తున్నది కాబట్టి పూర్తి స్థాయి బడ్జెట్ కావాలి కాబట్టి రాష్ట్రానికి గతం తాలూకు దాదాపు 10 లక్షల అప్పులతో ముంచేసి ప్రభుత్వ స్థలాల్ని ప్రభుత్వానికి తనఖా పెట్టిన ఒక ఘనమైన ఘన చరిత్ర గల ప్రభుత్వంగా గత ప్రభుత్వం పేరు తెచ్చుకున్నది. సో ఆ అప్పుల కుప్పులు ఊబిలో నుంచి కొంచెం కొంచెంగా బ్రతికి బట్ట కట్టడానికి ఏదో ఒక ప్రయత్నాలు మన వంతుగా చేయాలి కాబట్టి చేస్తూనే ఉన్నాం. దాన్ని నిలబెడతాం, ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెడతాం. అయితే ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెలతో అవి ముగిసిపోతుంది కాబట్టి పూర్తి స్థాయి బడ్జెట్ అవసరం కాబట్టి ప్రతిసారి ఆర్డినెన్స్ గవర్నర్ ద్వారా తీసుకురాలేం కాబట్టి బడ్జెట్ ప్రవేశపెట్టాలి.
అవును,
అయితే ఈ నెలలోనే ప్రవేశపెట్టాలి కాబట్టి ఓ మంచి ముహూర్తం ఎన్నుకున్నారు. బహుశా ఆ మంచి ముహూర్తం 11వ నెల 11 మంది ఎమ్మెల్యేలతో 11 గంటలకు 11 నిమిషాలకు 11 సెకండ్లకు ప్రారంభం కాబోతుంది కాబట్టి దాన్ని మనం ఖచ్చితంగా చారిత్రాత్మక దినంగా నేను అభివర్ణిస్తున్నాను. అయితే సబ్జెక్టు మనం తీసుకున్నది ఎందుకు ప్రతిపక్ష హోదా రాలేదని, వైఎస్ఆర్సీపీ అధినేత ఎందుకు రావట్లేదు అనేది సబ్జెక్ట్ కాబట్టి ఆ సబ్జెక్టుకు సంబంధించి ఓ 2-3 విషయాలు ఇందాక వైసీపీ ప్రతినిధి గారు కూడా చెప్పారు కాబట్టి ప్రతిపక్ష నాయకుడు ఎందుకు గుర్తించడం లేదనేది వాళ్ళ అలిగేషన్.
యా తప్పకుండా.
మేము అంటే అలిగేషన్ కాదు, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మమ్మల్ని గుర్తిస్తే మేము వస్తాము, మేము వాళ్ళు
ఎస్, మాకు ఇస్తే హోదా కల్పిస్తే వస్తాము.
అదే చెప్తున్నాను. ఇప్పుడు 2019-24 మధ్య వైసీపీ అధినేతగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన ఏమన్నారు, బాబు గారు మీ దగ్గర 3-4 కూడా పీకేస్తే మీకు ఏమి అది కూడా ఉండదు అన్నారు. అసెంబ్లీ సాక్షిగా అన్నమాట, మంది కాదన్నమాట. Because 18% ఏదైతే అసెంబ్లీలో ఫార్మాలిటీ ప్రకారం 18% ఏదైతే పార్టీకి అయితే వస్తుందో ఓటు కానీ సీట్లు కానీ వాళ్ళు ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా పొందుతారు, క్యాబినెట్ ర్యాంకు అది మనం ఇచ్చేది కాదు.
10%, 10%, 10.
యా 10% ఆటోమేటిక్గా పొందుతారు. సో ఆ ఆటోమేటిక్గా
అంటే ఇది ఎక్కడా రాసి లేదు కదా, రాజ్యాంగంలో ఏమైనా రూల్ ఉందా అని వైసీపీ అడుగుతుంది. దానికి ఏం చెప్తారు?
మరి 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 ఆ టైం మరి పోయినసారి ఎందుకన్నాడు ఆ మాట ఆయన అసెంబ్లీలో? మీకు ఆ నలుగురు ఎమ్మెల్యేని కూడా పీకేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదని ఆయన ఎందుకన్నాడు ఆ మాట? మరి ఆ మాట అనకూడదు కదా ఈరోజు.
ఆ మాట అనకుండా ఉంటే బాగుండేదేమో.
ఆ మాట అనుకుంటే కాదు, మితిమీరిన అహం, మితిమీరిన గర్వం ఏం చేస్తుందంటే ఈరోజు 11 సీట్లకు కూర్చోబెడితే ఈరోజు తెలిసింది వాళ్ళకి ఎప్పుడు ఒకలా ఉండదు, 30 ఏళ్ల పాటు పరిపాలిస్తాం, ఇది రాజ్యాంగము, 30 ఏళ్ల పాటు ఎవరికి ఇవ్వలేదు, 5 ఏళ్లకు పరీక్షలు రాయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు ఇస్తారు అది మ్యాండేట్, మనం కాదు.
అవును,
మేమేమి రాజు విరుచుకుపడలేదే, మేము ఈ రోజు కూడా ఏం విరుచుకుపడలేదే, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తామని చెప్తున్నాము, సవినయంగా ప్రజలకు చెప్తున్నాం, మంచి చేస్తున్నాము, ఆశీర్వదించడం. వాళ్ళు అలా అనలేదు, వాళ్ళు అలా అనలేదు. Why not, why not Kuppam, why not Pulivendula, why not sorry why not Mangalagiri, why not Kuppam, why not Pithapuram, why not, why not, why not. ఏమైంది? Why not 11కు వచ్చినాయి. సో ఆ హోదా మీరు ఏదైతే అడుగుతున్నారో ప్రతిపక్ష హోదా మీరు అడిగేది కాదు, అది ప్రజలు ఇవ్వాలి.
ప్రజలు ఇచ్చేది.
ప్రజలు ఇవ్వలేదు మీకు ప్రతిపక్ష హోదా.
ప్రజలు ఇచ్చారు, మాకు 40% ఓట్లు ఇచ్చారు ప్రజలు, సో తద్వారా మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మరి వారు.
మరి గతం తాలూకు సాంప్రదాయాలు మనం పాటించి, లేకపోతే గతంలో మనం అలా విరుచుకు పడకోకుండా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి అమ్మలాళ్లను తిట్టకోకుండా సాక్షాత్తు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కుటుంబ సభ్యుల్ని బయటికి లాగి బోరుమని విలపించిన ఒక 70 ఏళ్ల వ్యక్తికి అప్పుడు ఆయనకు సాంప్రదాయాలు ఉండదా, ఆయనకు మనోభావాలు ఉండదా? ఇంకో మాట అన్నారు ఆయన, మేము ఆ రోజు ఎందుకు వదిలేసి వెళ్ళామంటే పాదయాత్ర అదే సారీ 2019కి ముందు ఎందుకు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు టైం ఇవ్వలేదు, అందుకు మేము వదిలేసి వెళ్ళిపోయాం అసెంబ్లీ, అందుకు మేము బాయ్కాట్ చేసామన్నారు. ఆ రోజు వీళ్ళు 67 మందిగా ఉండి శాసనసభలో ప్రతిపక్ష హోదాలో ఉండి వాళ్ళు ఎలాంటి హావభావాలతో అసెంబ్లీ స్పీకర్ దగ్గరికి వెళ్ళి మహిళా నేతగా ఉన్నాము ఇలా సైజులు చూపిస్తూ, ఇలా లావు లావుగా ఉన్నట్టు వేరే వాళ్ళను కించపరుస్తూ, మనకన్ని విజువల్స్ ఉన్నాయి.
అవును.
అయితే మీరు ప్రశాంతంగా కూర్చోండి, మీకు సమయం ఇస్తాము, 67 మంది ఉన్నారని ఆ రోజు చెప్పాము. అయితే 23 సీట్లు 2019-24 మధ్య జరిగిన ఘటనలో అసెంబ్లీకి సంబంధించిన ప్రతి రికార్డు తీయండి, ప్రతిరోజు ఒక అవమానం చేశారు. పెద్ద చిన్న అని లేకుండా ప్రజా సమస్యలు చర్చించకుండా అక్కడ కూడా తిట్ల పర్వం చేశారు. ఆయన ఏడ్చి బయటికి వెళ్ళాడు, ఇది కౌరవ సభ అని. అప్పటి వరకు ఆయన ప్రతిరోజు వచ్చాడు ప్రతిపక్ష హోదాలో, చర్చించారు. ఆయన ముసలివాడన్నా పడ్డాడు, అయినప్పటికీ కూడా ఇది కౌరవ సభ కాదు అని ఆయన బాయ్కాట్ చేశారు. కానీ వీళ్ళు పాదయాత్ర ఆయన పెట్టుకున్నాడు 2017లో పాదయాత్ర ఫిక్స్ అయిపోయి దానికి ఏదో ఒక సాకు, జగన్ అనే ఆయన వైసీపీ అధినేతగా ఆయన పాదయాత్ర పెట్టుకొని సాకు తీసుకొని నాకు సభలో టైం ఇవ్వలేదని వెళ్ళిపోయినాడు.
అవును, వాంటెడ్గా పెట్టుకున్నారు.
మిగతా సభ్యులు వచ్చారు ఆటోమేటిక్గా. ఆయన వాంటెడ్గా పాదయాత్ర నేను పెట్టుకున్నాను, నేను జనంలోకి వెళ్ళాలి కాబట్టి నాకు మైక్ ఇవ్వట్లేదని ఒక సాకు పెట్టుకొని పోయినాడు. పోతే పోనీలేండి, అది వేరే విషయము. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆయన వైసీపీ ప్రతినిధిగా నీతులు చెప్తున్నారు, దానికి ఈ వివరణ ఇస్తున్నారు. రెండో విషయము, ఒక్క ఎమ్మెల్యేగా సిపిఐ సిపిఎం సభ్యులు కొన్ని దశాబ్దాలుగా ప్రతి ప్రజాస్వామ్య పద్ధతుల్లో వాళ్ళు గెలిచి అసెంబ్లీలకు వెళ్తున్నారు.
అంటే అప్పుడు పరిస్థితులు వేరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితులు వేరని వెంకటరెడ్డి గారి అభిప్రాయం.
ఒక్కరు
ఇప్పుడు ఆయన అదే చెప్తున్నారు.
ఎప్పుడు అయిపోయినా మనం రాజ్యాంగబద్ధంగానే ప్రవర్తించాలి. ప్రజల జీతం తీసుకుంటున్నాము, ఒకరైనా సరే అసెంబ్లీకి పోవాలి, వాళ్ళకి ఇచ్చిన టైంలో మాట్లాడాలి. ఆయన 11 సీట్లు వచ్చినా వైసీపీ అధినేతగా ఉన్నా ఆయన పులివెందులకు ఒక ఎమ్మెల్యే, పులివెందుల 2,20,000 మంది ఓట్లు వేసినారు ఆయనకి. ఆ నియోజకవర్గానికి ఆయన రిప్రజెంటేటివ్. పులివెందుల అభివృద్ధికి సంబంధించిన వాళ్ళ తాత తరాల నుంచి వాళ్ళు అక్కడ రాజ్యాలు వెళ్తున్నారు కదా, మరి వారికి సంబంధించిన ప్రజల వాయిస్ కానీ ప్రజల అభివృద్ధికి సంబంధించి కానీ ఏం జరిగిందనేది ఆయన మాట్లాడాల్సి ఉంటుంది కదా, వాళ్ళకున్న ఇష్యూస్ అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉంటుంది.
అవును.
అయితే మేము 164 మంది ఉన్నాము, మీకు మాతో ఏం పని అన్నారు. 11 మందిని ఇచ్చారు మీకు ప్రజలు. ఆ 11 మంది వాయిస్ కూడా రిప్రజెంట్ చేయాలి. మీతో మాకేం పని లేదు.
అవును
ఆ 11 మంది నియోజకవర్గ ప్రజలకు మీరు అవసరం, అది మాట్లాడాలి.
అవును.
మాకేం పని, మేము రాము, మేము జీతం తీసుకుంటాము, లేకపోతే మా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తామంటే ప్రజాస్వామ్యంలో కుదరదు. ఆల్రెడీ మీకు 11 ఎందుకు వచ్చినాయంటే ఈ విర్రవీగుతనమే, మితిమీరిన అహంకారం, మితిమీరిన గర్వం ఏం చేస్తుంది అంటే నేల మీకు తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ఇకనైనా ఒక పద్ధతిగా, ఒక ప్రోటోకాల్, ఒక పరిస్థితి ప్రకారం మాట్లాడండి. ఇకపోతే స్పీకర్ ఎలా ఎలా చేశారని అన్నారు. ఇది మండలిలో షరీఫ్ గారికి జరిగిన అవమానం. కింద కుర్చీ వేసుకొని చూడండి, కొడాలి నాని అని ఆయన మంత్రి కుర్చీ వేసుకొని నాడు షరీఫ్ గారికి వెళ్ళి మొహం మీద కూర్చొని అందరూ ఎలా చేస్తున్నారు చూడండి ఒకసారి, ఎంత అవమానకర రీతిలో ఆ రోజు. మనకు వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ కూడా పెట్టమంటే పెడతాను, జస్ట్ శాంపిల్.
అప్పుడు మూడు రాజధానులు బిల్లుకు సంబంధించినటువంటి గొడవలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అనుకుంటా, I think exact.
yeah ఏదైనా ఇన్సిడెంట్ ఏదైనా ఆ చైర్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలంటున్నాను.
అవును అవును,
మనం ఒక చైర్ను రిప్రజెంట్ చేస్తున్నామంటే మనం it's not person, it's not a person sitting there. అక్కడ అదొక చైర్, అదొక గౌరవమైన స్థానం. సో ఆ
ప్రజలు ఇచ్చిన స్థానం అది.
గౌరవ స్థానానికి ఎలా సభ్యులు ప్రవర్తించారనేదే మనం నియమావళి మాట్లాడుతున్నది, దాని గురించి మాట్లాడుతున్నాం.
అవును అవును అవును.
సో ఆ ఆస్పెక్ట్ లో ఇప్పుడు దాకా మన గత 5 ఏళ్ల నుంచి కానీ అంతకుముందు 5 ఏళ్ళు కానీ ప్రవర్తన నియమావళిలో ఎవరు ఎలా ప్రవర్తించారు, ఎవరు ఎలాంటి ప్రవర్తన చేస్తే ఏ స్థితిలో ఉన్నారనేది మన కళ్ళ ముందు ప్రజలు ఇచ్చిన తీర్పే అల్టిమేట్. ప్రజలు ఇచ్చిన తీర్పు మనకు అల్టిమేట్ గా ఉంటది ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో. అయినా సరే మేము అలాగే ఉంటామంటే it's up to you, మన చేతుల్లో ఏం లేదు. మళ్ళీ 5 ఏళ్ళకి ఎన్నికలకు వెళ్తాము, మళ్ళీ 5 ఏళ్ళు ప్రజలకు తీర్పు ఇస్తారు. అయితే ఇందాక కృష్ణాంజనేయులు సార్ ఒక మాట అన్నారు, జనసేన ప్రతిపక్షంగా ఉండబోతోందని. మేమని లేదు, 2024 ఎన్నికలు ముగిసిన వెంటనే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, స్వపక్షంగా మేమే ఉంటాము, విపక్షంగా కూడా మేమే ఉంటాము. అలాగే సభ్యుల ప్రశ్నలు కూడా మొదటి అసెంబ్లీ సెషన్లోనే ఒక్కొక్కరు తాము స్వపక్షమైన విపక్షమైన మంత్రి గారి చర్యలు తీసుకోవాలి, మా నియోజకవర్గంలో ఇవి లేవు అవి లేవు అని మా ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేసినప్పుడు మంత్రులు సహజంగానే స్పందించారు, తప్పకుండా చూస్తాం మీ సమస్యనని.
Okay.
అలాగే కేజీహెచ్కి సంబంధించి విశాఖలో పెద్ద హాస్పిటల్, ఉత్తరాంధ్రకు సంబంధించిన 3 జిల్లాలకు అతిపెద్ద హాస్పిటల్, ఆ హాస్పిటల్ జరుగుతున్న ఏమైతే ఫెసిలిటీకి సంబంధించినవి మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు లేవనెత్తినప్పుడు అందులో ఎన్నెన్ని లోపాలు ఉన్నాయని బట్టబయలు చేశారు ఆయన ఓపెన్ గానే. మీరు చెప్పే లెక్కలకి ఇక్కడ జరిగేదానికి అసలు సంబంధమే లేదు అధ్యక్ష అని. ఆ రోజు గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు అన్నిటికీ రెస్పాండ్ అయ్యారు. సాటి బీజేపీ ఎమ్మెల్యే ఇద్దరు, నార్త్ బీజేపీ ఎమ్మెల్యేగా విశాఖ నార్త్ ఎమ్మెల్యేగా విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు, ఎమ్మెల్యే మంత్రిగా సత్యకుమార్ సార్ ఉన్నారు. ఇద్దరు రిప్లైలు ఒకరికొకరు ఒకే పార్టీ అయినా కూడా ఆయన లేవనెత్తిన అంశము సాక్షాత్ ఆరోగ్య శాఖ మంత్రి మీద. ఆరోగ్య శాఖ మంత్రి వెంటనే రిప్లై చేశారు అదే అసెంబ్లీలో, మీ సమస్యలు మేము తప్పకుండా కన్సిడర్ చేస్తాం, రిప్రజెంటేషన్ పంపించండి అని. మరి ఆ రోజు ఆయన డిఫెండ్ చేసుకోలేదు, వాళ్ళు ఓపెన్ గానే మాట్లాడాము. సో స్వపక్షమైన విపక్షమైన మాదినేత మాట్లాడినే ప్రజలకు మనం 164 ఇచ్చారు, బాధ్యతగా ఉండాలని బాధ్యతను మోస్తున్నాం, మేము బాధ్యతగా ప్రవర్తిస్తున్నాం.
Right.
అయితే వైసీపీ ప్రతినిధి గారు ఇందాక ఏదో చెప్పినట్టు సోషల్ మీడియాకు సంబంధించిన మాటలు మాట్లాడారు. ఆ సోషల్ మీడియాకు సంబంధించిన మాటలు మాట్లాడిన విధానము అది ఈ ఈ ఆస్పెక్ట్ లో మాట్లాడితే ఇది ఆయన మెయింటైన్ చేసే అకౌంట్కు సంబంధించినది. ఒక రెండు విషయాలు చూపిస్తాను. ఆయన అధికారిక ఖాతా నుంచి సోషల్ మీడియాకు సంబంధించిన ఆయన మాట్లాడిన మాటలు ఎలాంటివో ఒక రెండు మూడు. ఇది ఆయన ప్రొఫైల్, ఇది ఒరిజినల్ అకౌంట్, ఇది ఆయనది అధికారిక account, it's my personal official account. ఇదిగోండి చూడండి, మళ్ళీ అబద్ధం అనుకుంటున్నాను.
ఎవరు, వెంకటరెడ్డి గారిదా?
వెంకటరెడ్డి గారిది ఇదిగోండి, ఈ కారుమూరు వెంకటరెడ్డి ఆయన ఫోటోనే.
ఓకే,
ఇప్పుడు ఆయనదే లేండి, మళ్ళీ కాదని చెప్పడానికి లేదు లేండి, కానీ ఆయనకి 3 అకౌంట్లు ఉన్నాయి.
మీదేనా సార్ వెంకటరెడ్డి గారు?
ఇదిగోండి సోషల్ మీడియాలో ఆయన రాసిన రాతలు మా అధినేత గురించి రాసినటివి. ఇది ఎప్పుడు 3 ఏప్రిల్ 24 పెళ్లిళ్ళ సబ్జెక్టు.
ఒకసారి చదివి వినిపించండి, బాగుంటుంది.
ఇది వ్యక్తిగతం కాదా? ఇది వ్యక్తిగతం కాదా? ఇలాంటివి నేను ఆయన రాసిన రాతలు, ఆయన పెట్టిన వీడియోలు నేను కొన్ని వందలు చూపిస్తాను, వందలు సంబంధం లేకుండా.
అంటే ఇప్పుడు ఏమంటారు? కాదు, ఇప్పుడు వెంకటరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలంటారా?
ఆయన అరెస్ట్ అది మన చేతుల్లోది కాదు, అది గవర్నమెంట్ చూసుకుంటుంది.
మీ అభిప్రాయం చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి, తప్పలేదు.
చెప్తున్నాను, అదే చెప్తున్నాను. ఆయన ఏదైతే సోషల్ మీడియా వారియర్స్ గురించి అరెస్టులు జరుగుతున్నాయి, అక్రమ అరెస్టు, దాని మీద వచ్చి అసెంబ్లీలో స్పందించండి అని అంటున్నారు కదా. ఇప్పుడు దీన్ని స్పందిస్తున్నాం. మరి ఇదిగో ఇలాంటి రాతలు రాసిన వాళ్ళకే స్పందిస్తున్నాం. ఏం రాశారు ఒకసారి చూడండి స్క్రీన్ మీద ఏమేం రాశారు ఆయన. ఆయన తన అధికారిక ఖాతా నుంచి నేను ఇలాంటి కొన్ని వందలు పెడతాను. ఆయన మాట్లాడిన మాటలకు సంబంధించినది ఇది. రాజకీయ వేశ్య అంటున్నాడు, ఏమనాలి మరి?
నువ్వు ప్యాకేజీ స్టార్ కాదు, నువ్వు అద్దె పుత్రుడివి, కిరాయి పుత్రుడివి, నువ్వు అమ్ముడు పోయేటటువంటి వ్యక్తివి, నువ్వు రాజకీయ వేశ్యవి, రాజకీయ వేశ్య పవన్ కళ్యాణ్.
ఇప్పుడు గత 5 ఏళ్ల నుంచి ఆయన మాట్లాడిన వీడియోలు ఆయన అధికారిక ఖాతాలో ఎన్ని ఉన్నాయో మనతోనే మాట్లాడినప్పుడు, మనే prime9 లో మాట్లాడినాడు.
మీడియేటర్ చేయలేదా? ఇదే జనసేన పంపించింది మీడియేటర్ ఎవరు?
తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, మీడియేటర్లు గీడియేటర్లు
ఇదే చంద్రబాబు నాయుడు కాదా? ఇది బ్రోకర్ అంట. మీడియేటర్ కాకపోతే ఉండు, మీడియేటర్ కాకపోతే ఇక్కడ బ్రోకర్ పని చేయడానికి వెళ్ళాడంట.
ఇప్పుడు గత 5 ఏళ్లలో ఆయనతో మేము ఎన్నోసార్లు ఇలాంటి మాటలు కానీ చర్చలు కానీ మాట్లాడొద్దు, ఇలాంటి మాటలు సంబంధం లేని మాటలు, లేకపోతే సబ్జెక్టు పక్కదారి పట్టించేటటువంటి చర్యలు, మాటలు చాలా అవమానకరమైన ప్రజాస్వామ్య పద్ధతుల్లో మాట్లాడి విమర్శించాల్సిన పద్ధతులన్నీ దాటిపోయి మాట్లాడిన దానికి అరెస్టులు జరుగుతాయి, యాజ్ పర్ లా ప్రకారం జరుగుతున్నాయి.
రైట్.
దానిని వచ్చి అసెంబ్లీలో డిఫెండ్ చేసుకోవడానికి మేమేదో అసెంబ్లీ పెట్టాలి, మా కార్యకర్తలను చేస్తున్నారు, ఇలాంటి మాటలకన్నిటికీ సమాధానమే 11.